మొదటి నుంచి Pawan వ్యూహం వ్యూహం వ్యూహం, ఆయన గెలుపుకు సంబంధించిన వ్యూహమా లేదంటే తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి సంబంధించిన వ్యూహమా? టీడీపీని గెలిపించడానికో తెలుగుదేశం పార్టీకో సుమ చేసే వ్యూహం అయితే ఖచ్చితంగా అది ఆయన గెలుపుకు కాదు, ఆయన ఓటమికి వ్యూహం అవుతుంది అనేది ఇప్పుడు తాజాగా పరిస్థితులు చూస్తుంటే అర్థమవుతుంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కారణం ఏంటి అంటే ఆయన భారతీయ జనతా పార్టీతో పొత్తులో ఉన్నారు, బీజేపీతో కలిసి వ్యూహాలు రచించుంటే వెళ్ళేది. కానీ ఆయన వ్యూహం రచించిందే టీడీపీని బీజేపీని కలపడానికి, వాళ్ళతో కలిసి Janasena పయనించడానికి. ఆ వ్యూహం అయితే సక్సెస్ అయిపోయింది. ఇక పార్టీకి సంబంధించి Janasena సొంత ప్రయోజనానికి సంబంధించిన వ్యూహం ఏముంది అంటే, ఇంకా ఆయన కనీసం పిఠాపురం నుంచి పోటీ చేస్తానని చాలా ఘాటుగా లేటుగా చెప్పారు. ఆయన ప్రకటన చేసిన తర్వాత అల్లకల్లోలం అయిపోయింది పిఠాపురం. ఒక్కసారిగా రోడ్డు ఎక్కేశారు తెలుగుదేశం పార్టీ నాయకులు, రచ్చ రచ్చ చేశారు, టీడీపీ జెండాలని కాల్చి బూడిద చేసేశారు, నానా బూతులు తిట్టారు Pawan కళ్యాణ్ గారిని. అంటే ఒక రకంగా అక్కడ గెలుపు సాధ్యమా అసాధ్యమా అనేది ఆ రచ్చ అంతా చూస్తే అర్థమవుతుంది. అటువంటి నేపథ్యంలో ఆయన వ్యూహం ఆయన స్థానాన్ని పదిలిపరచుకోవడానికా లేదంటే ఉన్న స్థానం పీకేసుకోవడానికా? ఇప్పటికే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల ఓటమి పాలై కుమిలిపోతున్నారు. చాలా చోట్ల చాలా సందర్భాల్లో ఆయన మాటల్లో ఆవేదన కనబడుతుంది. ఇప్పుడు మరొకసారి ఓటమిని చవి చూడాల్సి వస్తుంది అని తెలిసి రచించే వ్యూహాన్ని వ్యూహం అనాలా? ఆయన ఆలోచించుకుంటే బెటర్.